అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మీరు అంటే నేను చెప్పేది చాలా మందికి అలవాటు ఉంటుంది, అలవాటు లేని వాళ్ళ గురించి చెప్తున్నాను. మీకు అలవాటు ఉందా? అభినందించే అలవాటు ఉందా? అంటే మెచ్చుకునే అలవాటు ఉందా? Appreciation చేసే అలవాటు ఉందా? కంగ్రాచులేషన్ చెప్పే అలవాటు ఉందా? ఈ పని మీరు చాలా బాగా చేస్తున్నారు, మీరు చాలా బాగా ఉన్నారు అని చెప్పే అలవాటు ఉందా? మన ఈ అలవాటు ఖచ్చితంగా అలవాటు చేసుకుందాం. ఎందుకో తెలుసా? అభినందించే అలవాటు మనలో ఉంటే ప్రతీది అభినందించాలి, ప్రతి ఒక్కరిని అభినందించాలి. వాళ్ళు వీళ్ళని తేడా ఉండదు. కొంతమంది చూడండి, వాళ్ళ దగ్గర అస్సలు Appreciation ఉండదు, అభినందించరు, మెచ్చుకోరు. ఎవరిది మెచ్చుకోరు. నిజంగా మెచ్చుకోవాలంటే మన లోపల ఉన్న అన్ని ఏకమయ్యి మెచ్చుకోను. కొంతమందికి అహం అడ్డొచ్చేస్తుంది, మెచ్చుకోరు. ఆడు మెచ్చుకునేది ఏంటి, ఆడేం చేశాడు సరిగా, దానికేమొచ్చు ఆడికేమొచ్చు అనే వీలో ఉంటారు. అది చాలా రాంగ్. అటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తుల దగ్గరికి ఎవరు చేరరు. అభినందించుకుంటే ఒక వ్యక్తిని మనం చాలా అప్రిషియేట్ చేసినట్లు లెక్క, మన రిలేషన్షిప్స్ బాగుంటాయి, మన దగ్గరికి మ్యాన్ పవర్ ఉంటుంది. అంటే మనుషులు ఎక్కువ మన దగ్గరికి వచ్చి మనల్ని మెచ్చుకుంటూ ఉంటారు, మనతో సహవాసం చేయడానికి ఇష్టపడతారు. ఏమండి, భూమి మీద ఉన్నంత వరకు నలుగురు చక్కగా మాట్లాడుకుంటేనే ఆనందం ఉంటది. కానీ మన పని, మన ఇల్లు, మన కొంప, మన కుటుంబం అనుకుంటే అది పెద్దగా బాగోదండి. అందరము కలిసి చక్కగా ఉండాలి, మెచ్చుకోవాలి. మెచ్చుకునే అలవాటు. తల్లిని మెచ్చుకోవాలి, తండ్రిని మెచ్చుకోవాలి, బిడ్డల్ని మెచ్చుకోవాలి, సమాజాన్ని మెచ్చుకోవాలి, అందరినీ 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 మెచ్చుకోవాలి. మెచ్చుకునే అలవాటు నేర్చుకుందామండి, తెలుసుకుందాం. Thank you for watching. నమస్తే.